హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను ఢిల్లీ నుంచి కవితను. నేను ఈరోజు కుజదోషం ఉన్న వాళ్ళకి వీడియో చేయబోతున్నానండి. కుజదోషం ఉన్న వాళ్ళకి రెమెడీ. ఒకవేళ కుజదోషం ఉండి పెళ్ళి జరిగిన వాళ్ళకు కూడా ఈ రెమెడీని, ఒకవేళ కుజదోషం ఉండి పెళ్ళి జరిగినాక కష్టాలు ఉంటే, దేంట్లోన సఫలత ఏది కూడా ప్రయోజనాలు లేకోకుండా బాధల్లో ఉంటే వాళ్ళు కూడా ఇది చేయొచ్చు. ఒకవేళ కుజదోషం ఉండి పెళ్ళి కాకుండా ఇబ్బందుల్లో ఉంటే, లేదా పెళ్ళి తర్వాత కుజదోషం ప్రభావం కొంచెం తగ్గాలి అని అనుకుంటే పెళ్ళికి ముందు కూడా ఈ రెమెడీ చేయవచ్చు. ఎవరైనా సరే, ఏ కులం వారైనా సరే, అమ్మాయి కానీ అబ్బాయి కానీ ప్రతి ఒక్కరికి ఇది నేను చేస్తున్నానండి. నేను ఢిల్లీలో నేర్చుకున్న మాత్రమే నేను అందరికీ చెప్తాను. నా రెమెడీస్ కొంచెం వెరైటీగానే ఉంటాయి, మన ఆంధ్ర వాళ్ళలాగా ఉండవు. కానీ ప్లీజ్ ప్రతి ఒక్కరూ కష్టాల్లో ఉండేవాళ్ళు తప్పకుండా చేసి చూడండి. ఒక్కసారి ప్లీజ్ చేసి చూడండి, తప్పకుండా మీకు ఫలితం ఉంటుంది. నేను ఈరోజు దాని గురించి, కుజదోషం గురించి చేయాలనుకుంటున్నాను. మొదట నేను ఒక మంత్రం మంత్రం గురించి మీకు చెప్పాలి. ఇది ఇంతకుముందు వీడియో కూడా నేను ఒకటి తీశాను. ఇది రుద్రాక్షమాల. ఒక్కో మాలకి ఒక్కో మంత్రానికి జపం ఉంటుందండి. కానీ రుద్రాక్ష మాల చాలామంది చాలా దేవుళ్ళకి కానీ చాలా జపాలకు కానీ రుద్రాక్షమాల ఎక్కువ బెస్ట్. నాకు చెప్పిండేది ఇదేను. ఈ రుద్రాక్షమాల అంటే దీంట్లో నేను ఈ వీడియోలో మీకు మూడు రెమెడీస్ చెప్తాను, ఇవి చేయండి. ఇది కుజదోషం ఉండి పెళ్ళి జరిగినాక కష్టాల్లో ఉంటే, ఇబ్బందుల్లో ఉంటే, పిల్లల సమస్య కానీ జాబ్ సమస్య కానీ ఎవరికైనా సరే, అమ్మాయికైనా అబ్బాయికైనా ఇబ్బందులు ఉంటే పెళ్ళి తర్వాత కుజదోషం ఉన్న వాళ్ళకి నేను చెప్తున్నాను. పెళ్ళి జరిగిపోయి ఉంటుంది కదండి, కుజదోషాలు ఉన్న వాళ్ళకి చాలామందికి పెళ్ళిళ్ళు జరిగిపోతాయి, అయినా కూడా కష్టాలు ఇబ్బందులు వస్తాయి. పెళ్ళి జరిగిన వెంటనే కష్టాలు వస్తాయి. ఇది మాత్రం ఒక మనకి అందాజా. పెళ్ళి జరిగిన తర్వాత మన కష్టాలు వచ్చినంటే ఖచ్చితంగా కుజదోషం ఉండనే ఉంటుంది. వాళ్ళు ఇలాంటి మాల, ఇది నూట ఎనిమిది పూసలు ఉండాలి, నూట ఎనిమిది. ఈ మాల నేను చెప్పే మంత్రం మంగళవారం రోజే స్టార్ట్ చేయాలి. మంగళవారం ప్రొద్దున్నే ఒకసారి, సాయంత్రం ఒకసారి, రెండు మార్లు చేయాలి, రెండు సార్లు చేయాలి, సరేనా? నేను కూర్చున్న విధానం చూడండి ఫస్ట్ మీరు. ఇలాగ మనం ఒకసారి చెప్పుకున్నాం కదా, కింద మనము అస్సలు టచ్ కాకూడదు. ఇది చూడండి, కింద అస్సలు మనం టచ్ కాకోకుండా ఇలాగా ఏదన్నా హాసనం కానీ చాప కానీ ఏదైనా సరే కింద మనము పరుచుకొని కూర్చోవడం ఇది అవసరం. ఇది మాత్రం మర్చిపోకండి, అలాగనే కూర్చోకూడదు. బెడ్షీట్ కూడా వేసుకోవచ్చు. మనము భూమికి తగలకుండా ఏదైనా సరే చాప కానీ ఏదైనా కానీ వేసి ఇలా కూర్చోవాలి మనం. ఇలా కూర్చున్న తర్వాత మనము స్ట్రైట్గా కూర్చొని పొద్దున్నే సూర్యుడు ఉన్నప్పుడు ఒకసారి జపించాలి. సూర్యుడు పుట్టిన తర్వాత సాయంత్రము సూర్యుడు పోయినాకనే, సంధ్యవేళ కాదండి, ఏడున్నర ఎనిమిదికి, ఎనిమిది పైన చేస్తే ఇంకా మంచిది. ఎనిమిది గంటలకి ఎనిమిది పైన చేస్తే ఇంకా మంచిది. ఇది రెండు పూట్ల గుర్తుపెట్టుకోండి. ఇలా కూర్చున్నప్పుడు మనము మా మాల మంత్రము జపించేటప్పుడు ఇలా కూర్చున్నప్పుడు మనము ఇలా కూర్చున్నప్పుడు ఒక్కసారిగా మనము శరీరం లూజుగా వదిలేసి కూర్చోండి. కూర్చున్న తర్వాత ఒక్కసారి మనము నెమ్మదిగా నెమ్మదిగా గాలి పీల్చుకొని స్ట్రైట్గా కూర్చొని నెమ్మదిగా గాలి పీల్చుకొని నెమ్మదిగా వదలాలి. ఎక్కువ స్పీడ్తో ఎప్పుడు పీల్చరాదు, పీల్చకూడదు, వదలకూడదు కూడా, సరేనా? ఇది మాత్రం గమనించుకోండి. ఎక్కువ మనము గాలి అనేది ఎక్కువ స్పీడ్గా పీల్చుకొని స్పీడ్గా మళ్ళీ వదిలేస్తే వాళ్ళకి ఆయుష్ తక్కువ అవుతుందని నేను చెప్పిన దాంట్లో నాకు చెప్పారు. ఎక్కువ గాలి తీసుకోవడం ఎక్కువ అంటే ఒక స్పీడ్ స్పీడ్ అనేది మనము తగ్గించాలి. స్లోగా గాలి తీసుకోవాలి. ఒక్క వీలు పడితే ఒక్క పది సెకండ్లు ఆ గాలిని ఆపుకోండి లోపల. పది సెకండ్లు మనము పది సెకండ్లు గాలి పీల్చుకోవడం, పది సెకండ్లు గాలి ఆపడం, పది సెకండ్లు ఎంచుకుంటూ ఉండండి. ఇలాగ వేలుతో కూడా మనం ఎంచుకోవచ్చు పది సెకండ్లు. పది సెకండ్లో గాలి నెమ్మదిగా వదలండి. ఇలా మనము ఏ మాల జపించినా ఎప్పుడైనా కానీ నేను ఏదన్నా వీడియోలో ఒకవేళ మర్చిపోయింటే ఇది చూడండి.
ఏ మంత్రం జపించినా మనము మూడు సార్లు గాలి ఫస్ట్ తీసుకొని వదిలేసి తర్వాత మనము మంత్రం జపిస్తే చాలా మంచిది. ఓకేనా? మూడు సార్లు మనము గాలి నెమ్మదిగా పీల్చుకొని నెమ్మదిగా ఒక పది సెకండ్లు ఉంచి మళ్ళీ నెమ్మదిగా వదిలేయండి. ఓకేనా? తర్వాత రుద్రాక్షమాల ఇది నేను చెప్పే మంత్రము హనుమంతునికండి. ఇక్కడ వచ్చి హనుమాన్జీ అంటారు. ఇది హనుమా హనుమంతుని మంత్రము. ఈ హనుమంతుని మంత్రము మంగళవారం రోజే స్టార్ట్ చేయాలి. హనుమంతుని రోజు వచ్చి మంగళవారమే. హనుమంతుని జపం చేయాలంటే కూడా మంగ మంగళవారం నుంచినే స్టార్ట్ చేయాలి. ఇలా ఒక్క పూస పట్టుకొని ఇక్కడ ఉంది కదండి, ఇది మాత్రం తర్వాత ఇలా కళ్ళకద్దుకోవచ్చు మనము. ఇది మొత్తం మాల అయిపోయినాక ఇక్కడ మాత్రం వదిలేసి ఇది కళ్ళకద్దుకొని ఇట్లా మన నుదుటి మీద ఇలాగ అద్దుకొని మళ్ళీ పెట్టేయాలి. ఓకేనా? అది మాత్రం మర్చిపోండి. ఇలా ఒక్క పూస పట్టుకొని మనము నా వేళ్ళు చూడండి ఒకసారి, చిటికిన వేలు లోపలికి ఉంది, మధ్య వేలులో నేను పట్టుకున్నాను, బొటన వేలుతో చూపుడు వేలు ఇలాగుంది. ఇలా పట్టుకోవాలి మనము. ఇలా పట్టుకున్నాక ఓం హంగ్ హనుమతే నమః అని ఒక్క పూస వెనక్కి వేయాలి. తర్వాత ఓం హంగ్ హనుమతే నమః ఇది మళ్ళీ వదిలేయాలి. సరేనా? ఇలాగా.